ఈ స్టోరీ మామూలుగా ఉండదు. 40 రోజుల పసికందనమాట. గుండె సంబంధిత బాధతో బాధపడుతుంది. మంగళూరులో ఉంది. అలాగే పైగా న్యూమోనియా ఉంది. ఊపిరితిత్తుల నుండి గుండెకి రక్త ప్రసరణ అయితే ఆడట్లేదు. ఆ పాపకి 4 గంటల్లో గుండె మార్పిడి చేయకపోతే ఇమ్మీడియట్ గా చనిపోతుంది. అలాగే తల్లిదండ్రులు హోప్ వదులుకున్నారు, డాక్టర్లు హోప్ వదులుకున్నారు. ఎటువంటి అవకాశాలు బతకడానికి కేవలం 4 గంటల్లో మంగళూరు నుండి బెంగళూరులోని జయదేవ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కార్డియోవాస్కులర్ అనే హాస్పిటల్ కి తీసుకురావాలి. కేవలం 4 గంటల్లో మంగళూరు నుండి బెంగళూరుకి రావాలి. 400 కిలోమీటర్లు దాదాపుగా. ఎవరు ముందుకు రాలేదు. కాకపోతే హనీఫ్ అనే ఒక డ్రైవర్ అయితే, అంబులెన్స్ డ్రైవర్ అయితే ముందుకు వచ్చారు. తను కూడా అర్థం చేసుకున్నాడు ఆ తల్లిదండ్రుల బాధని. ఎలాగైనా సరే ఆ బిడ్డని మంగళూరు నుండి బెంగళూరుకి అయితే డిసైడ్ అయిపోయాడు. అప్పట్లో 2020 జనవరిలో జరిగిందన్నమాట. సోషల్ మీడియాలో ఈ న్యూస్ అయితే వైరల్ అయింది. విత్ ఇన్ సెకండ్స్ లో, విత్ ఇన్ మినిట్స్ లో అందరూ ఆ రూట్ మొత్తం క్లియర్ చేయడానికి అయితే ఆ ప్రజలు స్వచ్ఛందంగా సహకరించారు, పోలీస్ వారు సహకరించారు, అథారిటీస్ అందరూ సహకరించారు. ఎట్లాగైనా కానీ 4 గంటల్లో మంగళూరు నుండి బెంగళూరుకి అయితే ఆ జయదేవ్ హాస్పిటల్కి అయితే తీసుకొచ్చేసారు. ఆ బిడ్డని క్షేమంగా రక్షించబడ్డారు. Hats off to Haneef. 4 గంటల్లో 400 కిలోమీటర్లు డ్రైవ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అది ఒక డ్రైవర్కే తెలుస్తుంది ఎంత కష్టమైన టాస్క్ అనేది.